హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ బోడుప్పల్లోని పెంటారెడ్డి కాలనీలో ఉన్న శ్రీ మాతా నిమిషాంబికాదేవి టెంపుల్కి వచ్చామండి. దసరా సందర్భంగా మీకు ఈ ఆలయం చూపించాలనిపించిందండి. దేవి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ ప్రత్యేకమైన పూజలకైతే ఏర్పాట్లు చేశారు. ఈ ఆలయంలోని అమ్మవారు చాలా మహిమ కలిగిన అమ్మవారండి. శ్రీ మాతా నిమిషాంబికా దేవి అంటే నిమిషంలో కోరికలు నెరవేరుస్తుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. నిమిషాంబికా దేవి అంటే ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా మీ కోరిక అనేది చెప్పుకోవాలండి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అమ్మకు చెప్పుకుంటే తీరుతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ముందుగా మనం ఆలయం బయట ఆవరణలో దీపారాధన చేసి కొబ్బరికాయ అనేది కొట్టి ఆ కొబ్బరికాయ ఆలయం లోపలికి తీసుకెళ్ళాలండి. ఆలయం లోపల పూజారికి ఇస్తే అది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మళ్ళీ మనకు ఆలయం బయట ఇస్తారండి. ఆలయం లోపలికి అడుగు పెట్టగానే నాకు సంతోషంతో నా మొహం వెలిగిపోయిందండి. అమ్మవారికి ఎదురుగా నిల్చొని అమ్మవారిని చూస్తూ మీ మనసులో శ్రీ మాత్రే నమః అంటూ మీ కోరిక అనేది ఒక నిమిషంలో కోరిక కోరుకోవాలండి. అది కూడా ఒకటే కోరిక కోరుకోవాలి. కోరిక కోరిన తర్వాత ఆలయం చుట్టూ 16 ప్రదక్షిణలు శ్రీ మాత్రే నమః అంటూ ప్రదక్షిణలు చేయాలి. మీ కోరిక నెరవేరిన తర్వాత టెంపుల్కి వచ్చి 108 ప్రదక్షిణలు చేసి మీ మొక్కు తీర్చుకోవాలండి. మీరు కోరిన కోరిక 24 గంటల్లో కానీ, 11 రోజులలో కానీ, 21 రోజులలో కానీ మీ కోరిక నెరవేరుతుంది. కోరిక అనేది ఒకరిని బాధ పెట్టేది కాకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టే కోరికలు కాకుండా నిస్వార్థంగా ఉండాలి. అలాంటి కోరికలను అమ్మవారు తప్పక నెరవేరుస్తుంది. చాలామంది నాకు చెప్పారండి, ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని కోరిక కోరితే తప్పకుండా నెరవేరుతుంది అని. చాలామంది ఉద్యోగం లేనివారు, సంతానం లేనివారు, పెళ్లి కాని వారు, సొంత ఇంటి కోసం, వ్యాపార వృద్ధి కోసం ఇలా చాలా కోరికలు తీరాయని చెప్పారు. ఈ ఆలయ ఆవరణలో సీతారాముల ఆలయము, దత్తాత్రేయ సాయిబాబా ఆలయము, గణపతి ఆలయము, శివాలయము, హనుమాన్ మందిరాలు ఉన్నాయి. హోమాలు కూడా జరిపిస్తున్నారండి ఇక్కడ. నేను అమ్మవారికి ఒడిబియ్యం అయితే తీసుకెళ్ళానండి. ఒడిబియ్యం చీర సమర్పించే వాళ్ళకి ఆలయం పై అంతస్తులో ఏర్పాటు చేశారండి. ఇక్కడ ఆలయ సేవకులు చాలామంది ఉన్నారు. మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు ఎలాంటి సహాయం కావాలన్నా వాళ్ళు చేస్తున్నారండి. నాకు ఒడిబియ్యం కలుపుకోవడానికి ఒక సేవకురాలైతే చాలా హెల్ప్ చేసిందండి. ఒడిబియ్యం పోసే వాళ్ళు, చీర సమర్పించే వాళ్ళు మన గోత్రనామాల పైన పూజ అర్చన అయితే చేస్తున్నారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. అమ్మవారి ముందు ఒడిబియ్యం మనం స్వయంగా పోసి అర్చన చేయించుకోవడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా అనుభూతికి లోనయ్యానండి. ఇక్కడైతే ఒక విషయం తెలుసుకున్నానండి. అమ్మవారికి ఒడిబియ్యం పోసేటప్పుడు స్వయంగా మనమే పోయాలంట, వేరెవ్వరితో పోయించకూడదన్నారు. మొక్కు మనదే కాబట్టి మనమే స్వయంగా పోయాలని చెప్పారు. వేరే వాళ్లకు పోస్తే మాత్రం ముగ్గురు ఐదుగురు ముత్తైదులు పోయాలి, కానీ అమ్మవారికి సమర్పించే ఒడిబియ్యం మాత్రం మన మొక్కు మనమే చెల్లించాలన్నారు. వారికి చాలా సంతోషం అనిపించింది. చాలామంది భక్తులు వచ్చారండి. నవరాత్రులు కాబట్టి గుడి అంతా చాలా భక్తులతోని చాలా నిండుగా ఉందండి. అమ్మవారి దర్శనం అవ్వాలంటే చాలా అదృష్టం ఉండాలి అంటారు. నేను చాలాసార్లు అనుకున్నాను ఈ అమ్మవారిని దర్శించుకోవాలని, కానీ అమ్మ అంత తొందరగా దర్శనం ఇవ్వదు కదా. ఇన్నాళ్ళకి అమ్మవారి దర్శనం దొరికిందండి. అది కూడా మీ దయ వల్ల. మీ అందరికీ నిమిషాంబికాదేవి అమ్మవారిని చూపించాలన్న నా సంకల్పం నెరవేరింది. I'm so happy అండి. నేను ఇంటి నుండి బయలుదేరింది మొదలండి ఒకటే వర్షం. వర్షంలో కొంచెం తడుస్తూ వచ్చాను. టెంపుల్ చేరగానే వర్షం ఎక్కువైపోయింది. 10 నిమిషాలు బాగా వర్షం పడి ఆగిపోయిందండి. కష్టపడి వచ్చినందుకు అమ్మవారి దర్శనం నాకు చాలా సంతృప్తినిచ్చింది. దర్శనం దొరుకుతుందో లేదో అనుకున్నాను. ప్రదక్షిణ టైము అయిపోతుందేమో అని చాలా టెన్షన్ పడ్డానండి. నవరాత్రులు కాబట్టి దర్శనం టైము పెంచారని తెలవగానే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. అమ్మయ్య దర్శనం అయితే ఉంది, ప్రదక్షిణల టైం అయితే ఉంది అనుకున్నాను. మామూలుగా అయితే ప్రతి ఉదయం 6 గంటల నుండి 9 గంటల లోపు ప్రదక్షిణల టైం అండి. దర్శనం అయితే మధ్యాహ్నం వరకు ఉంటుంది. కానీ నవరాత్రుల సందర్భంగా మధ్యాహ్నం వరకు టైం ఇచ్చారండి. దానివల్ల నేను లేటుగా అయినా నాకు దర్శనం దొరికింది, ప్రదక్షిణలు చేసుకోగలిగాను. నేను అర్చన కూడా చేసుకున్నాను. చూడండి, భక్తులతో ఆలయం ఎంత రద్దీగా ఉందో. 16 ప్రదక్షిణలు చేసేవాళ్ళు, 108 ప్రదక్షిణలు చేసే వాళ్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ సేవకులైతే చాలా హెల్ప్ చేస్తున్నారండి. ఒకరికొకరు ప్రదక్షిణలు చేసుకోవడానికి ఇబ్బంది పడకుండా అందరికీ దారి అనేది చూపిస్తున్నారండి. నాకు ఇక్కడ ఏర్పాట్లు చూసి చాలా సంతోషం అనిపించింది. గుడి ఆవరణలో చాలాసేపు ఉన్నాను. నిమిషాంబికాదేవి ఆలయానికి ఎదురుగా ఒక 10 అడుగుల దూరంలో పోచమ్మ గుడి ఉందండి. ఇక్కడ యాప చెట్టు ఉంది, జంట నాగులు ఉన్నాయండి. ఇక్కడ ప్రదక్షిణలు చేసి అమ్మవారి దర్శనానికి లోపలికైతే వెళ్ళానండి. ఈ ఆలయం కూడా చాలా బాగుందండి.
మీరు కూడా తప్పకుండా హైదరాబాద్లోని బోడుప్పల్లోని శ్రీ మాతా నిమిషాంబికాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. అమ్మ కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ Raja Teja. Thanks for watching. Thank you.